హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు దసరా గురించి కొన్ని విషయాలు అయితే నేను చెప్పాలనుకుంటున్నాను. సో దసరా అనేది హిందువుల ముఖ్యమైన పండుగ. ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు ప్లస్ దసరా 10వ రోజు విజయదశమి కలిపి ఈ 10 రోజుల్ని మనం ఏమంటామంటే దసరా అంటారు. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. మనం ఈ పండగనే నవరాత్రి ప్లస్ శరన్నవరాత్రి అని కూడా అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక దీనికి ఈ పేరైతే వచ్చింది. కొందరు ఏం చేస్తారంటే ఈ పండగకి 3 రోజులు పార్వతీదేవికి, నెక్స్ట్ 3 డేస్ లక్ష్మీదేవికి, దాని తర్వాత 3 రోజులు సరస్వతిదేవికి పూజలు అయితే నిర్వహిస్తారు. మనం వినాయకుడికి ఎలా అయితే విగ్రహాలు పెట్టి ఆరాధిస్తున్నామో సేమ్ అలాగే ఈ దసరాకు కూడా అమ్మవారి విగ్రహాలు ప్రతిష్ఠించి పూజించడం అనేది ఒక ఆనవాయితీ. ఆలయాల్లో అమ్మవారికి ఒక్కో రోజు ఒక అలంకారం చేస్తారు. 10వ రోజు విజయదశమి జరుపుకోవడం జరుగుతుంది. మన తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు ముందు నవరాత్రుల దుర్గ పూజ ఉంటుంది. తెలంగాణలో అయితే 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ అయితే ఆడతారు. ఇక్కడ ఆచారం అది. ఇంకా తెలంగాణలో అయితే పల్లెటూరులో పట్టు వస్త్రాలు అంటే లేడీస్ పట్టు వస్త్రాలు ధరించడం, ఇటువంటివన్నీ ఆచారాలు చాలా ఉంటాయి ఇక్కడ తెలంగాణలో. ఈ విజయదశమి పండుగ అనేది దసరా. ఈ దసరా అనేది ఎందుకంటే చెడు మీద మంచి అనేది విజయం సాధించినందుకు దీనికి ఈ పేరు అనేది రావడం జరిగింది, విజయదశమి అని. ఈ 10 రోజులు ఎలా జరుపుకుంటారంటే ముందు 9 రోజులు నవరాత్రులు జరుపుకుంటారు. నీకు పైన చెప్పినట్టు ఒక్కో అలంకారం ఒక్కో రోజు చేస్తారు అమ్మవారికి. 10వ రోజు ఏం చేస్తారంటే విజయదశమి అనేది జరుపుకుంటారు. ఈ విజయదశమి చరిత్ర ఏంటంటే రాముడు రావణుడిపై గెలిచిన సందర్భమే కాక ప్లస్ ఏంటంటే పాండవులు వనవాసం వెళ్తూ వాళ్ళ ఆయుధాలు ఆల్రెడీ జమ్మి చెట్టు మీద ఒకసారి పెట్టుకున్నారు. సో ఆ ఆయుధాలు తీసిన రోజుమట. సో దాని గురించి వాటి గురించి మనం దసరా అనేది జరుపుకుంటున్నట్టు ఈ చరిత్ర అయితే చెప్తుంది. మనం ఈ సందర్భంలో ఏం చేస్తామంటే రావణవధ ప్లస్ జమ్మి ఆకుల పూజ. ఈ పూజ చేయడం మన ఆచారం. జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడు అనే రాక్షసుడితో 9 రోజులు యుద్ధం చేసి ఆ మహిషాసురుడిని వధించిన సందర్భంగా మనం ఈ దసరా అనేది జరుపుకుంటాం. 10వ రోజు ప్రజలంతా ఈ విజయదశమి అనేది ఆనందంగా జరుపుకుంటారు ఈ పండుగనే. మహిషాసురుడికి బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడు. సో దానివల్ల ఏంటంటే ఈ దేవతలందరూ అతనితో యుద్ధం చేసినా గెలవలేకపోయేవారు. సో అప్పుడు ఏమైందంటే ఇతనికి ఇంద్ర పదవి అనేది వచ్చింది. దేవేంద్రుడు త్రిమూర్తుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు ఈ మహిషాసురుని వధించాలని. త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమైతే జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా, మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఇంద్రుడు వజ్రాయుధమును, వరుణదేవుడు పాసము, బ్రహ్మదేవుడు అక్షమాల, హిమవంతుడు సింహమును వాహనాలుగా ఇచ్చారు. ఇలా వీళ్ళందరూ ఇచ్చిన ఆయుధాలతో ఈ దుర్గాదేవి ఏం చేసిందంటే మహిషాసురునితో, మహిషాసురుని సైన్యంతో యుద్ధం చేసింది. ఈ మహిషాసురుడు తరపున యుద్ధానికి వచ్చిన ఉద్రుడు, ఉదద్రుడు, మహాహనుడు, అశిలోముడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించి తర్వాత మహిషాసురునితో తలబడింది. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహము శత్రువుల్ని చీల్చి చెండాడింది.
దేవితో తలబడిన అసురుడు మహిష రూపము, సింహ రూపము, మానవ రూపము ఇలా 3 రకాల రూపాలు ఎత్తి పోరాడాడు. సో లాస్ట్గా మహిష రూపంలో దేవి చేతిలో హతమయ్యాడు. ఈ విధంగా అప్పటి నుంచి మహిషిని సంహరించిన దినంగా మనం విజయదశమి అనేది జరుపుకుంటాం. సో ఇదండి మీకు సింపుల్గా చెప్పడం జరిగింది. బేసిక్గా మనం అలా దసరా అంటే ఏంటి మినిమం తెలుసుకోవడానికి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి.